దిశశ్చ నారాయణః ద్యావా పృథివీ చ నారాయణః.
శ్రీ వెంకటేశ.
తనకు ఈ కాన్స్టిట్యుయెన్సీ లేదా ఈ ప్రాంతానికి చేయవలసినటువంటి సేవని నిరంతరం ఎలాంటి ఆటంకం లేకుండా భగవానుడు, అంటే ఇప్పుడే కదా వారు అడుగు వేస్తూ ఉన్నారు, ఈ అడుగులోనే విష్ణువు మీ అందరి రూపంలో ఆశీర్వదిస్తూ ఆ తల్లిని మంచి కార్యక్రమాలే కాకుండా చక్కటి సుపరిపాలన అందించడానికి కావలసిన స్థైర్యము, అభయము, ఆరోగ్యము, విజయము అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మొట్టమొదట, అటు తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సముద్రాన్ని చాలామంది ఒక విహారమో లేకపోతే అది ఒక ఆధారమో అనుకుంటారు. ఆ సముద్రానికి కావలసినటువంటి ఒక పటిష్టతను లేదా దాని అర్థాన్ని మనం అందరం తెలుసుకొని తీరాలి. ప్రతి ముద్ర ఈ సముద్రంలో ఉంటుంది కనుక దాన్ని మనం సముద్రము అని చెప్పాం. ఈ సముద్రంలో ఉన్నటువంటి విశేషమైనటువంటి ఆశీస్సు మనకి ఎల్లప్పుడూ కావాలి. ఎందుకనంటే ప్రకృతి వైపరీత్యాలు తరువాత మన జీవనోపాధి నీటి ద్వారానే ఉంటుంది. జీవుడు రావాలన్నా నీటి ద్వారానే వస్తాడు, వెళ్ళిపోవాలన్నా నీటి ద్వారానే వెళ్ళిపోతాడు. కనుక నారాయణ స్వరూపమైనటువంటి ఈ మహావిష్ణువు మనం పాలసంద్రంలో ఎలా ఉంటాడో చూడలేదు, కానీ ఒక్కసారి సముద్రం చూడంగానే మనకు మహావిష్ణువు ఆ పాలసంద్రం మీద ఉన్నటువంటి ఒక దృశ్యం తెలియకుండానే మన మనసుల్లో ఒక ముద్ర పడిపోతుంది. అలాంటి సందర్భంలో ఈ చిలుకు ద్వాదశి రోజున ఏర్పాటు చేసినటువంటి ఈ రోజు ఎంతమంది ఎక్కువ ఈ హారతిని చూస్తే, ఎంతమంది ఆ, ఈ సముద్ర తీరం విహార యాత్ర కాదు, విహారంగా చూడటం కాదు, ఇక మునుపు ఎప్పుడు చూసినా సముద్రాన్ని మీరు ఎలా చూడాలి? సాక్షాత్తు విష్ణుమూర్తియే నా కళ్ళ వెను ఎదుట కనపడుతున్నాడు. నేను దీన్ని విహారయాత్రగా చూడకూడదు. ఆ సముద్ర తీరానికి వెళ్ళి మొక్కజొన్న పొత్తులు చెత్త చరం చెదారం తినేసి పడేయకూడదు. ఇది జ్ఞాపకం ఉండాలి. సముద్ర స్నానం కావాలి, కానీ సముద్ర తీరం అందంగా ఉండాలా లేదా? చెత్తంతా పాడేస్తే ఎట్లా మనం? జానాత్ అన్నం మనం తింటల్లా, అన్నాన్ని అన్నమే మనల్ని తింటుంది. ఇది వేదవాక్యం. అన్నం మనల్ని తింటోంది, మనం అన్నం తింటల్లా. అర్థమవుతుందా? అంటే ఏమి? బ్రహ్మము బ్రహ్మాన్ని తింటున్నాడు.
ఎందులోంచి మనం వచ్చామో అందులోకి వెళ్ళిపోవడానికి ఆయన చేస్తున్నటువంటి ఒక సృష్టి రహస్య యజ్ఞం ఇది. మనకేమనిపిస్తుంది? మనం అన్నం తింటున్నాం అనిపిస్తుంది, మనకు ఆకలి తీరుతుంది అనిపిస్తుంది. కాదు, ఆ అన్నమే మనల్ని తింటుంది కనుక మనం ఎదుగుతున్నాం. అర్థమైంది? అలాంటి బ్రహ్మ పదార్థాన్ని పండిస్తున్న రైతుకి మనం ఇవ్వాల్సినటువంటి గౌరవం ఎంత మీ అందరికీ తెలుసు. కానీ కొబ్బరికాయ ఈ రోజు రైతు దగ్గర మూడు రూపాయలకు, నాలుగు రూపాయలకు లేదా ఐదు రూపాయలు నాకు తెలియదు, కొని అక్కడ మాకు యాభై అరవై రూపాయలకు అమ్ముతున్నారు. రైతుకి ఎక్కడ ఈ దళారితనం ఎట్లా? ఇదంతా పోవాలి అని అంటే కనీసం వాళ్ళని గుర్తైనా చేసుకుందాం ఈ విష్ణుహారతి రోజు. అన్నం పెట్టేటువంటి రైతు విష్ణు స్వరూపం, వస్త్రం నేచి మనకిస్తున్నటువంటి వస్త్ర నేత కళాకారుడు మనకి విష్ణు స్వరూపం. ఈ మానాన్ని కాపాడుతున్నా అలాగే మనకు ఆహారం ఇస్తున్నా వీళ్ళిద్దరినీ గౌరవించినటువంటి సమాజం ఎందుకు? ఎంత ధనం ఉంటే ఏంటి, ఎన్ని పదవులు ఉంటే ఏంటి, ఏమి లాభం లేదు. అలాంటి ఒక ఈ కాన్సెప్ట్ని నేను చెప్పంగానే వెంకన్న చౌదరి గారు ఎంత ఆనందపడో, అమ్మ మన ప్రాంతంలోనే చేసుకుందాం అమ్మా, మీకేమి ఇబ్బంది లేదు, అన్నీ మేము ఏర్పాటు చేస్తాం. ఆ కుటుంబానికి ఎంత సంస్కారం లేకపోతే దాన్ని సరే అని అంటారు. ఎంతమంది ఉన్నారు అట్లా? ఏమి సంస్కారము? వారు తల్లిదండ్రులు భోంచేస్తూ మేము చుట్టాలమో ఇంకోటి ఏదో కాదమ్మా, మేము ఫ్రెండ్స్ అని చెప్తున్నారు. ఏమి సంస్కారం ఇది? ఎవరున్నారు ఇట్లాగా? మనకి కనపడరు అట్లా. అంటే మనకి ఎంత స్ఫూర్తి అంటే ఇంకా ఇలాంటి భాగ్యం మనది. ఒక పెద్ద ఉమ్మడి కుటుంబంలో వీళ్ళు ప్రత్యేకంగా రిలేషన్ ఫీల్ అవ్వడం లేదు, వాళ్ళు ఫ్రెండ్స్ గా ఫీల్ అవుతున్నారంట. అమ్మో నాకైతే ఒక్క నిమిషం వారి మధ్యలో ఈ విష్ణుహారతి జరపడం చాలా చాలా ఆనందంగా ఉంది నాకు. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్ష చేస్తూ వారి ఆ తనయుడు తను కూడా చాలా సంతోషంగా చక్కగా వచ్చి పార్టిసిపేట్ చేశాడు. చాలా సంతోషం. శ్రవణ్ బాబు, గాడ్ బ్లెస్ you నాన్న. నామ చెప్తాం. ఓం నమో నారాయణాయ, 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 ఓం
శ్రీరామ శరణం
శ్రీరామ శరణం మమ శ్రీరామ. విని మళ్ళీ అనండి.
శ్రీరామ శరణం
శ్రీకృష్ణ శరణం మమ శ్రీకృష్ణ శరణం మమ శ్రీకృష్ణ శరణం మమ శ్రీకృష్ణ శరణం మమ.
శ్రీకృష్ణ శరణం మమ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
అమ్మ పాదం దగ్గర
మన్న వరములెల్ల ఇచ్చినవాడు కుమ్మర దాసుడైన
ఇమ్మన్న వరములన్న ఇచ్చినవాడు.
దొమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్రవర్తి.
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 రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు.
రొమ్ములు చేసిన వ్యక్తి తొండమాన్ చక్రవర్తి. రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు.
భలే.
కొండలన్న వరముల కూపెడువాడు.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడువాడు. తుండ కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. కంచిలోన నుండ తిరుకచ్చి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు. ఎంచనే కుడైన వెంకటేశుడు.
ఆ ఆ ఆ ఆ ఎంచనికుడైన వెంకటేశుడు మనలను, ఎంచనికుడైన వెంకటేశుడు మనలను, ఎంచనికుడైన వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. ఎంచనికుడైన వెంకటేశుడు మనలను మంచివాడై కరుణ పాలించినవాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు కూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలంత వరములు కూపెడువాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయడువాడు, కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న, కొండలలో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఓ జీవనాన్ని ఇస్తుంది. అందుకని మనం నన్ను నేను కా కీర్తన పాడినా మీకు తెలిసిన కీర్తన పాడితే మీరే పాడుతున్నారు, లాభంలే. బాగుంది, నాకు కూడా సంతోషం. మీరు అలా పాడుతూ ఉండాలి, స్వామి నామాన్ని ప్రతి ఇంట్లో పాడుకుంటూ ఉండాలి. వందే శ్రీ రాధికాం దేవీం బృందారణ్య విహారిణీం యస్యాః వినా కోపి న కృష్ణం జ్ఞాతుమర్హతి, న కృష్ణం జ్ఞాతుమర్హతి. ఎవరి యొక్క దయ లేకపోతే కృష్ణుడు మనకి అందడో అట్టి రాధకు నమస్కారం. మనమందరం రాధలం అయితే కృష్ణుడు మన దగ్గరే ఉంటాడు. అంటే అంత అపరిమితమైన అవ్యాజమైన ప్ర ప్రేమ, ఎలాంటి కండిషన్ లేనటువంటి ప్రేమ మనందరిలో నెలకొల్పబడుగాక. అందుకు రాధనామం చెప్తాం.
రాధే రాధే గోవింద రాధే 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 గోవింద రాధే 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 గోవింద రాధే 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 గోవింద. బృందావన చంద తులసి వనమాల తులసి వన అనాథనాథ దీనా బంధో రాధే గోవింద. రాధే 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 గోవింద రాధే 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 గోవింద. బృందావన చంద నందకుమార నవనిత చోర రాధే గోవింద.
నందకుమార నవనీత చోర రాధే గోవింద.
నందకుమార రాధే గోవింద.
నందకుమార
అందరూ చప్పట్లు కొట్టాలి. నవనిత చోర రాధే గోవింద.
నవనీత చోర
బృందావన చంద బృందావన చంద తులసి వనమాల కొనసాగుటకు నారాయణ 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 నారాయణ. దాపు వెనుక చింతా జలధి పై పై.